గిద్యోను దగ్గరికి వచ్చి గిద్యోనుతో మాట్లాడితే, అయ్యా నువ్వు మూడు వందల మందితో మాకు విజయాన్ని ఇచ్చావు, ఇసుక రేణువుల వలె ఉన్నారు సైన్యం, ఇసుక రేణువుల వలె ఉన్నారు. అంటే కొన్ని వేల మంది ఉండొచ్చు, అంతమంది సైన్యం, లక్షల మంది ఉన్నారేమో బహుశా, రాయబడలేదు కానీ న్యాయాధిపతుల గ్రంథం ఆరో అధ్యాయం ఏడో అధ్యాయంలో మనకు కనపడదు. ఎంతమంది అని రాయబడలేదు కానీ ఇసుక రేణువుల వలె ఉన్నారని మనకి రాయబడి ఉంటుంది. అంటే ఎన్ని వేల మంది లక్షల మంది ఉన్నారు, వాళ్ళ మీద జయాన్ని పొందాలి. ఇప్పుడు గిద్యోను ఉన్నాడు. సరే గిద్యోను ఏర్పాటు చేసుకో నువ్వు కూడా అంటే దేవుడు పిలిచాడు, అయ్యా ఎవరు వస్తారు యుద్ధానికని. మొత్తానికి కొన్ని వేల మంది వచ్చారు ఈయన దగ్గరకు కూడా, ఒక పదివేల మందో దగ్గర దగ్గర. సరే యుద్ధానికి వెళ్తుంటే దేవుడు అన్నాడు, నేను కానీ ఇప్పుడు వీళ్ళ వీళ్ళని నువ్వు తీసుకెళ్ళి కానీ యుద్ధం చేసావనుకో, నువ్వు గెలిచావనుకో, వాళ్ళు ఏమంటారో తెలుసా, దేవుడిదేముంది, మా శక్తితో మేము గెలిచాం, ఎంతమంది వెళ్ళాం కాబట్టి అని అంటారు. అలా కాదు కానీ ఓ పని చేయి, ఎవరైతే ఇందులో భయపడుతున్నారో జంకుతున్నారో వాళ్ళని పంపించేసే అన్నాడు. అయా మీలో భయపడే వాళ్ళు వెళ్ళిపోండి, దేవుడు అక్కర్లేదని చెప్తున్నాడంటే చాలామంది వెళ్ళిపోయారు. ఇంకా కొంతమంది ఉన్నారు. మరలా దేవుడు ఏం చెప్తాడంటే, ఇదిగో ఎదురు కాలువలో నీళ్ళు కనపడుతున్నాయి కదా, నీళ్లు తాగటానికి తీసుకెళ్ళు, ఎవరైతే కుక్క గతికినట్టు గతుకుతారో వాళ్ళని నువ్వు యుద్ధానికి తీసుకెళ్ళు. మామూలుగా చేతులు దోశలతో తాగే ఎలా తాగుతారండి? మామూలుగా దోశలతోనే తాగుతారుగా, ఎవరు గతికి తాగుతారు కుక్కలాగా చెప్పండి? తాగంగా మనం. దేవుడు పెట్టిన విధానం చూడండి అక్కడ. సరే అలా వెళ్తే కొన్ని వేల మంది ఉంటారు. కొన్ని వేల మందిలో మరి దేవుని ఏర్పాటులో ఉన్నటువంటి ఒక మూడు వందల మంది కుక్క గతికినట్టు గతుకుతా దాగారు, మిగతా అందరేమో దోశలతో దాగారు. రైట్, ఆ మూడు వందల మందిని తీసుకెళ్ళమన్నాడు. మూడు వందల మందితో కొన్ని వేల లేక కొన్ని లక్షల మంది సైన్యాన్ని గిద్యోను జయించాడండి. గిద్యోను ద్వారా దేవుడు జరిగించి జయాన్ని ఇచ్చాడు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అందరూ వచ్చేసారు గిద్యోను దగ్గరికి. అబ్బా నువ్వు గొప్పవాడివయ్యా, నువ్వు సూర్యుడివి, నువ్వు ధీరుడివి, ఇక తిరుగులేదు, ఇక నువ్వే మా మీద రాజువి, నీ బిడ్డలే మా మీద రాజు, మా మీద న్యాయాధిపతి, నువ్వు నీ బిడ్డలే. అప్పుడు మనమైతే ఏమంటాం, వెరీ గుడ్, అలా రండి దారికి, ఇక నేను నా బిడ్డలే దీనికి, ఇక ఇక ఎవరి వల్ల కాదు, ఎవరు కాదు అని అంటాం, అవునా కాదా? కానీ గిద్యోను ఒక గొప్ప మాట అంటాడండి అక్కడ. ఆ మాట చూద్దాం, చూడమ్మా, న్యాయాధిపతుల గ్రంథంలో ఎనిమిదవ అధ్యాయం ఇరవై రెండో వచనం చదువు.
న్యాయాధిపతుల గ్రంథం ఎనిమిదవ అధ్యాయం ఇరవై రెండవ వచనం ఏముంది అక్కడ?
అప్పుడు ఇశ్రాయేలీలు గిద్యోనుతో, నీవు మిద్యానీయుల చేతుల నుండి మమ్మను రక్షించితివు గనుక నీవును
ఆ ఆ ఆ ఆ నీవు మమ్మల్ని రక్షించావు కాబట్టి నీవు, నీ కుమారుడు, నీ కుమారుల కుమారులే మమ్మల్ని ఏలాలి, మీరే మాకు న్యాయాధిపతులుగా ఉండండి, ఇక మీ కుటుంబమే అని అంటున్నారు.
నీ కుమారుడు.
గిద్యోను ఏమంటున్నాడమ్మా చూడు.
అందుకు గిద్యోను, నేను మిమ్మును ఏలను, నా కుమారులు మిమ్మల్ని ఏలరాదు, యెహోవా మిమ్మల్ని ఏలనని చెప్పెను.
అందుకు గిద్యోను, నేను మిమ్మల్ని ఏలను, నా కుమారుడు మిమ్మల్ని ఏలరాదు, యెహోవా మిమ్మల్ని ఏలతాడు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరచు. హల్లెలూయా. ఎంత గొప్ప మాట అంటున్నాడు చూసారు అక్కడ. నేను ఏలను, నా పిల్లలు ఏలరు, ఎవరు ఏలాలి మిమ్మల్ని? అది అంటే విజయం తెచ్చింది నేను కాదు, నా పిల్లలు కాదు, నా గొప్పతనం కాదు. కొంతమంది ఇలా అనుకుంటారు మూర్ఖంగా, ఏ నా గొప్పతనం, నేను, నేనే. ఇది నోటి మాట ఇలా వస్తుంటుంది మనకి, నోటి మాట. అందుకనే నోటి మాటని చాలా జాగ్రత్తగా ఉంచుకోవాలి. నేనే, నాదే, నా వల్లే అనే మాటలు దేనితో వస్తాయి? నోటితోనే వస్తాయి. ఆ మాట వచ్చిందంటే నువ్వు దేవునికి మహిమ తీసుకురానట్టే, నువ్వు కృతజ్ఞతాస్తుతులు చెల్లించలేవు. అది మూర్ఖులు ఆ విధంగా అంటారు. ఏదో చిన్న పని చేసి చిన్న విషయంలో ఏదో విజయం సాధిస్తే, లేకపోతే చిన్నది ఏదన్నా కలిగి ఉంటే ఇక నేనే, నా అంతటోడు లేడు. ఒకసారి అంట ఒక రాజు అంట ఒక ఊరు చూద్దామని వాళ్ళ వాళ్ళ దేశంలో ఒక ఊరు చూద్దామని ఆ ఊరిలోకి వచ్చాడంట. రాజుగారు వస్తే ఎట్లా ఉంటుంది పరిస్థితి? అటు పక్కన సైన్యం, ఇటు పక్కన సైన్యం, ప్రజలందరూ వచ్చారు రాజును చూడటానికి. అబ్బో చాలా రోజుల తర్వాత మా ఊరు వచ్చాడని చెప్పి అందరూ వందనాలు చేస్తున్నారు. కొంతమంది పూలు జల్లుతున్నారు, కొంతమంది గుడ్డలు పరుస్తున్నారు, ఇలా చేస్తున్నారంట. రాజు అటు ఇటు చూసుకుంటా అందరికీ చెయ్యి ఊపుకుంటా వెరీ గుడ్ వెరీ గుడ్ అనుకుంటా చిన్నలు మొదలుకొని పెద్దల వరకు ప్రతి ఒక్కళ్ళండి, ప్రతి ఒక్కళ్ళు వందనాలు చెప్పటమే రాజుకి. సాష్టాంగపడి వందనాలు చెప్తున్నారు కొంతమంది. వాళ్ళ ఇంట్లో ఉన్నవన్నీ పరుస్తున్నారు తీసుకొచ్చి, రాజు కదా. సరే అందరికీ ఇట్లా ఇట్లా చెప్పుకుంటా చేతులు ఊపుకుంటా వందనాలు చెప్పుకుంటా ముందుకెళ్ళి ఒక దగ్గర ఆయనకి ఏర్పాటు చేశారు. అక్కడ కూర్చున్నాడు మధ్యలో. అందరూ అయ్యా బాగున్నారా అది ఇది అని అడుగుతూ ఉంటే అంత దూరాన ఒకడు కూర్చొని ఉన్నాడంట. వాడు కూర్చొని రాజుకెళ్ళి చూస్తా అసలు లెక్క కూడా చేయకుండా ఎట్టెట్ట ఎట్టెట్ట అంటున్నాడంట. ఎట్టెట్ట ఎలా అంటున్నాడు? ఇలా ఇలా మూడేళ్ళు మూడేళ్ళు చూపించి ఇట్లా ఊపుతున్నాడంట రాజుని. రాజుకేం అర్థం కాల, వీడెవడీడు మూడేళ్ళు చూపుతున్నాడు నాకెళ్ళి, వీళ్ళందరూ కూడా ఊరి వాళ్ళందరూ వచ్చేసారు నేను వచ్చానని, అందరూ నాకు నమస్కారం చేస్తున్నారు, అందరూ నాకు వందనాలు చెప్తున్నారు, ఈడెవడు ఇంత గర్వంగా మూడేళ్ళు చూపిస్తున్నాడు ఇట్టెట్టా, అదిలేంటో వాడి సంగతి కనుక్కొని రండి అని తన దగ్గర ఉన్న ఒక సైనికుని పంపించాడంట. అరే ఏందిరా అదో వాడి సంగతి ఏందో కనుక్కొని రమ్మని. ఈడెళ్ళి కనుక్కొని వచ్చాడు. ఏందిరా ఏంది వాడు అన్న. ఏం లేదు అయ్యగారు, వాడి వాడి ఇంట్లో మూడు రోజులకి తిను వస్తువులు ఉన్నాయంట, బియ్యము కూరగాయలు సరుకులు ఉన్నాయంట. ఎన్ని రోజులకి? మూడు రోజులకు సరిపడా, ఇంకా నాకేంది అని ధీమాగా ఉన్నాడు ఉన్నాడు రాజుగారు అన్నాడంట. రాజుగారికి ఏం అర్థం కాల ఒకసారి, మరి కేవలం మూడు రోజులు, మూడు రోజులకి తినుబండారాలు ఆ బియ్యము వస్తువులు ఉండయని వీడు ఎంత గర్వంగా ఉన్నాడే, మూడు సంవత్సరాలు ఉంటే ఈయన ఎవరన్నా అసలు పట్టగలమా అని అని అనుకున్నాడంట రాజుగారు. అందరూ నవ్వుకున్నారంట పెద్దగా. నిజమేనా? కొంతమంది ఇలాగే ఉంటారు కదా, కొంచెం ఉంటే చాలు నేనే నాదే అనేటటువంటి గర్వం. ఏమండి, నోటి మాటతో కూడా చాలా భయంకరంగా గర్వంగా మాట్లాడే ఉంటారా ఎట్లాంటి వాళ్ళు? స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అలా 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 మన నోటి ద్వారా మనం రాకుండా జాగ్రత్త పడాలని అపోస్తులుడైన పౌలు అంటున్నాడు. అబ్బాయి మీ నోరు జాగ్రత్త, మీ నోరు జాగ్రత్త, మీ నోట్లో నుంచి వచ్చేటటువంటి మాట జాగ్రత్త, ఆ తర్వాత మీ క్రియ కూడా జాగ్రత్త. మన హృదయంలోనూ ఏముంటుందో మన ప్రవర్తన అలాగే ఉంటుంది, మన మాట అలాగే ఉంటుంది. కాబట్టి జాగ్రత్త అని. ప్రభు నందు ప్రియులరా, గిద్యోను ఏమంటున్నాడు తెలుసా? నేను కాదయ్యా విజయం ఇచ్చింది, నా పిల్లలు కాదు, ఎవరు ఏలాలి మిమ్మల్ని? మాకు మాకందరికీ విజయం ఇచ్చి, మన అందరికీ విజయం ఇచ్చి మనల్ని అందరినీ నడిపించింది యెహోవా. కాబట్టి ఆయన ఆయన ఏలాలనుకోండి. అంటే ఆయన హృదయంలో ఏముందంటే దేవుని మీద కృతజ్ఞతాభావం ఉంది గిద్యోనికి. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా.